నాగారం డివిజన్ పరిధిలో బాలాజీ నగల షాప్లో భారీ చోరీ చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఓనర్ కూడా సందీప్. ఆ సందీప్ పైన ముగ్గురు గుర్తు తెలియని దుండగులు మాస్కులు వేసుకొని కస్టమర్ల రూపంలో వచ్చి అతని పైన ఒక రాటుతో తల పగల కొట్టేసి ఒక డమ్మీ అంటే బొమ్మ గన్నుతోటి తనను బెదిరించి 5 తులాల బంగారాన్ని చోరీ చేసుకొని వెళ్ళిపోయారు ఆ దుండగులు. కానీ అక్కడ సందీప్ చాకచక్యంగా వ్యవహరించి కూడా తను అప్రమత్తం అవడంతో ఆ గమనించిన దుండగులు మాత్రము ఆ బొమ్మ తుపాకీని అక్కడే వదిలేసి పారిపోయారు. కానీ ఆ యజమానిని ఒక కస్టమర్ల రూపంలో వచ్చి ఎంత భారీగా మోసం చేశారంటే ఇది చాలా దారుణం అని కూడా చెప్పుకోవచ్చు. ఇది కీసరగుట్ట ప్రాంతంలో కూడా జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు, దగ్గరలో ఉన్నటువంటి ప్రజలు పోలీసులకి సమాచారం ఇవ్వడంతో అక్కడికి హుటాహుటిన పోలీసులు కూడా చేరుకొని దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. ఆ యజమాని పైన అటాక్ చేయడమే కాకుండా నగలన్నీ చోరీ చేసుకొని మంచిగా వాళ్ళు మూటాముళ్ళ సర్దుకొని కూడా బయటికి కూడా ఆ యజమాని పరిగెత్తుకొని వచ్చాడు. వాళ్ళతో పాటు తన నగలను తను మళ్ళీ సాధించుకోవాలనే ఇదితోటి, ఇంత మోసం జరగొద్దు అనే ఇదితోటి వాళ్ళతో పాటే పరిగెత్తుకొని రావడం కూడా జరిగింది. ఆ కోణంలోనే బయట కూడా తన మీద అటాక్ చేయడం జరిగింది ఆ దుండగులు. ఇదే తుపాకీ, ఈ తుపాకీతోనే ఆ యజమాని సందీప్ పైన అటాక్ చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా ఈ తుపాకీని. ఇగో ఇదే బొమ్మ తుపాకీ. తస్మాత్ జాగ్రత్త, చాలామంది కూడా అప్రమత్తం అవ్వాలి. ఇదే గోల్డ్ షాప్ ఈ గోల్డ్ షాప్లోనే జరిగింది. ఇక్కడ పోలీసులు కూడా తనిఖీలు చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇక్కడ వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడ జరిగింది అనేది కూడా వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. పోలీసులు సైతం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడైతే ప్రత్యేక బృందాలని అలాగే ఎస్ఓటి డిపార్ట్మెంట్ను కూడా అప్రమత్తం చేశారు. ప్రత్యేక బృందాలుగా ఏర్పరిచి ఆ దుండగులను పట్టుకోవడానికి పోలీసులైతే దర్యాప్తు కొనసాగిస్తూ ముమ్మరంగా గాలింపు చర్యలు అయితే చేపడుతూ ఉన్నారు. ఈ షాపే ఆ షాపు, ఈ షాప్లోనే జరిగింది. చూస్తున్నాం కదా ఎంతమంది ప్రజలు ఉన్నారు అక్కడ. నిన్న సాయంత్రం 6:30 గంటల సమయంలోనే ఇదంతా కూడా జరిగింది. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కూడా మనం ఎంత దారుణంగా దొంగలు తెగించేస్తున్నారు అంటే, ప్రాణాలు తీయడానికి కూడా సిద్ధపడుతున్నారంటే ఏమైపోతుంది మన సమాజం, ఎక్కడికి పోతుంది మన సమాజం, ఎవరికి రక్షణ లేకుండా పోతుంది.
అదే కదా.
దీనిపైనే ఖచ్చితంగా కూడా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. పోలీసులు చాలా అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో చైతన్యం రావాలి ఫస్ట్. అంటే ఇక్కడ గోల్డ్ షాప్లోనే కాదు, కూడా వెళ్తున్న మహిళల మెడల్లో నుంచి 2-3 సార్లు కూడా ఆ గోల్డ్ లాక్కోవడం జరిగింది. అలాంటిది ఇప్పుడు ఈ షాపులలో కూడా ఇంతకు తెగించేస్తున్నారు. సీసీ ఫుటేజ్ మనకు కనబడుతుంది. అక్కడ బయట కూడా తన మీద అటాక్ చేస్తున్నారు. చేసి బైక్ పైన ఎక్కి వాళ్ళు పారిపోతున్న సిచ్యువేషన్స్ కూడా మనకు కనబడుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని కోరుకుంటున్నాం.